ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు నెలలో మొదటి రోజు మీకున్నటువంటి కష్టాలు కానీ, సమస్యలు కానీ, కోరికలు కానీ అన్నీ కూడా ఆ బాబాగారు మీరు అనుకుంటున్నట్లుగా అన్నింట్లోనూ విజయాలను ప్రాప్తించాలని చెప్పి బాబాను మనసారా మరొక్కసారి వేడుకుంటున్నాను. ఇక ఈరోజు సందేశం ఏమిటంటే, నీవు ఊహించినటువంటి అతిపెద్ద శుభవార్త ఇది. కాబట్టి తప్పకుండా విను, సాయి మాటను నమ్ము అని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు కనుక వీడియో నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నీవసలు కలలో కూడా ఊహించినటువంటి అతిపెద్ద శుభవార్త ఇది. నిజమే, నువ్వు వింటున్న మాటలు నిజమే. ఈ సాయి చెప్పే మాటను పూర్తిగా ఆలకించి చూడు. నువ్వు వినాలి అని కలలు కంటున్నటువంటి శుభవార్త ఇది. నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో అది తిరిగి పొందగలవు అనేటటువంటి ధైర్యాన్ని ఈ సాయి నీకు పూర్తిగా ఇవ్వబోతున్నాడు. కానీ నీ సమయాన్ని మాత్రం చాలా పోగొట్టుకున్నావు. సమయాన్ని పోగొట్టుకుంటే తిరిగి మరలా పొందడం అనేది అసాధ్యం కదా. మరి నీకొక మంచి అవకాశాన్ని ఈ బాబా ఎన్నోసార్లు కల్పించాడు. కానీ నువ్వు మాత్రం సమయాన్ని వృధా చేసేసావు. అసలు ఒక్కసారి నువ్వే ఆలోచించుకో నీ వెనుకటి రోజుల గురించి. అంటే జరిగిపోయిన రోజుల్లో అయ్యో నేను ఇలా చేసుంటే బాగుండేది కదా అని ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావు కదూ. కానీ ఏం చేస్తావు, అలా అనుకున్నంత మాత్రాన నువ్విప్పుడు వెనుకటి రోజులకు వెళ్ళి మరలా నువ్వు చెయ్యాలి అనుకున్నటువంటి పనిని చేయలేవు కదా. ప్రతి క్షణం నిజంగా చాలా విలువైంది, అపురూపమైంది. అలాంటి సమయాన్ని నువ్వు ఎలా అయితే ఉపయోగించుకున్నావో అలాగే దాన్ని బట్టే నీ యొక్క భవిష్యత్తు కూడా ఉంటుంది. జీవితంలో ఒక్క క్షణం కూడా వృధా అయినా నువ్వు మాత్రం తిరిగి మరలా దాన్ని పొందలేవు. అది జాగ్రత్తగా గుర్తుంచుకొని తెలుసుకొని నడుచుకోవాలి. నువ్వు కోల్పోయినటువంటి ఒక్క క్షణంలోనే ఎన్నో అద్భుతాలు జరిగే అవకాశాలు ఉంటాయేమో నువ్వెలా తెలుసుకోగలవు? కాబట్టే సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. నీకు జీవితం ఇచ్చేటటువంటి అవకాశాలను వృధాగా కాలక్షేపాలతో, అనవసరమైనటువంటి ప్రసంగాలతో వ్యర్థం చేసుకున్నావు. ఈరోజు వృధా చేసినటువంటి సమయం విలువ నీకు భవిష్యత్తులో బాగా అర్థమవుతుంది కదూ. అప్పుడు అయ్యో ఆ రోజు నేను సమయాన్ని సద్వినియోగపరుచుకొని ఉంటే ఈరోజు నాకు ఇంకా మెరుగైనటువంటి పరిస్థితి వచ్చేది కదా, నేను ఇంకా మంచి ఉన్నత స్థితిలో ఉండేవాడినేమో అనుకుంటూ ఉన్నావు. నా జీవితంలో నేను సాధించాలి అనుకున్నది సాధించేవాడిని కదా అని నువ్వు అనుకుంటే అప్పుడు ఏదైనా ఉపయోగం ఉంటుందా?
కాబట్టి నీ మంచి కోరి మరీ చెబుతున్నా, భగవంతుడు మనకిచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. భగవంతుడు ఎప్పుడూ కూడా మనకు మంచి మంచి అవకాశాలనే ఇస్తూ ఉంటాడు. మనం వాటిని ఎలా ఉపయోగించుకుంటున్నామా అనేది మన స్థితిగతులను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక భగవంతుడు నీకు ఇచ్చినటువంటి అపురూపమైనటువంటి బహుమతే సమయం. ఆ అపూర్వమైనటువంటి వరం నువ్వు దుర్వినియోగపరచుకోవద్దు. ప్రతి క్షణం నీ లక్ష్యం కోసం నువ్వు పోరాడుతూ ఉండు. ఆ క్షణానికి అది నువ్వు పొందకపోవచ్చు, కానీ నీ ప్రయత్నం మాత్రం నువ్వు ఆపనవసరం లేదు. నువ్వు ఎంత శ్రమ చేస్తే కాలం కూడా నీకు అంతగా తోడుగా ఉంటుంది. వృధా ప్రసంగాలతో, అనవసరమైనటువంటి కాలక్షేపాలతో, అవసరమే లేనటువంటి వాదనలతో నువ్వు సమయాన్ని చాలా వృధా చేసుకుంటూ ఉంటున్నావు. ఆ సమయాన్ని అంతా కూడా నీ లక్ష్యంపై కనుక దృష్టి పెట్టి ఉంటే పది మందికి ఆదర్శప్రాయుడిగా ఉండేవాడివి. నిన్ను చూసి ఇంకొందరు వారి భవిష్యత్తును నిర్మించుకునేవారు. కాబట్టి నేను నీకు చెప్పాలి అనుకుంటున్నటువంటి మాటను శ్రద్ధగా ఆలకించి ఒక్కసారి నిన్ను నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకో. నీతో నువ్వు మాట్లాడుకో. నిన్ను నువ్వే ప్రోత్సహించుకో. ఇది నువ్వు కష్టపడి భవిష్యత్తుకు పునాది వేసేటటువంటి సమయం. ఆ సమయాన్ని నీకు అనుకూలంగా మార్చుకొని ఉన్నత స్థాయికి వెళతావో, లేదంటే తాత్కాలికమైనటువంటి ఆనందాల కోసం సమయాన్ని వృధా చేసుకుంటావో ఇక నీ విఘ్నతకే వదిలేస్తున్నాను. నీకు ఏది మంచో ఏది చెడో తేడా తెలియాలని, ఆ తేడా తెలుసుకొని నువ్వు జీవితంలో ఎంతో ఎదగాలని నేను ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటున్నాను. అందుకు నీకు నా సహకారం కూడా ఎప్పుడూ తోడుగా అందిస్తూనే ఉంటున్నాను. కాకపోతే నువ్వే ఈ విషయాన్ని మర్చిపోతున్నావు. నువ్వెప్పుడూ కూడా ఈ బాబా నీకు తోడుగా ఉన్నాడు అనే విషయాన్ని కలలో కూడా మర్చిపోవద్దు. నువ్వు కోరుకున్నది నేను ఇవ్వడం మొదలు పెడితే నువ్వు అసలు ఈ పాటికి పూర్తిగా ఆపదలో చిక్కుకొని ఉండేవాడివి. చాలా బాధలు అనుభవిస్తూ నన్ను కూడా మర్చిపోయేవాడివి. నీకు మంచి చేయడం నాకు బాగా తెలుసు. అందువల్లే నీకు మంచి కలిగించేదేదో కూడా నాకు మాత్రమే తెలుసు. కల్మషమే లేనటువంటి నీ మనస్తత్వం నాకెంతో ఇష్టం కదా. నీవు నన్ను అడిగే ప్రతి కోరిక న్యాయమైనదే. అన్నింటికంటే నువ్వు ఏది కోరుకున్నా మనసులో ఉన్నది ఉన్నట్లుగా చెబుతావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచి జరిగేలా చూసుకోవడం నా బాధ్యత. నా చేయి పట్టుకొని నాతో నడువు. నేను నీతో ఉన్నాను. ఎవరి నుండి ఏదీ ఆశించనవసరం లేదు. ఏదైనా కానీ ఆపద వచ్చినా నేనున్నాను అని మాత్రం సదా గుర్తుంచుకో. నువ్వు నాపై ఎంత నమ్మకాన్నైతే పెట్టుకుంటావో నేను కూడా నీకు అంతే మంచి జీవితాన్ని కల్పిస్తాను. నీకు జరగబోయే అద్భుతం కూడా నాకు ఎంతో ప్రీతికరమైనటువంటి రోజున నువ్వు వినాలి అనుకున్నటువంటి అతిపెద్ద శుభవార్త తప్పకుండా వింటావు. ఇది నా మాటగా గుర్తుంచుకో. ఈ సందేశాన్ని నీకోసమే పంపించాను అని పరిపూర్ణంగా నమ్ము. నీ కష్టాన్ని నమ్ముకో. సమయాన్ని వృధా చేయవద్దు.
ఆ శుభవార్త నీకు చేరిన వెంటనే నీకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా తప్పకుండా మెరుగుపడతాయి. ఆ తరువాత మరొక విషయం కూడా గుర్తు చేస్తున్నాను. కొందరు నీ చుట్టూ తిరిగేందుకు వస్తారు. అలాగే నిన్ను అనగదొక్కేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి అటువంటి వారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండు. అసలు అటువంటి వారిని ఎట్టి పరిస్థితిలోనూ చేరనివ్వవద్దు. మొహమాటం లేకుండా ఉండు. సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకో. నీకు మించినటువంటి శక్తి ఈ విశ్వంలో ఇక మరొకటి ఏదీ లేదు అని క్షణక్షణం గుర్తు తెచ్చుకుంటూ ఉండు. అప్పుడే ఎంతో ధైర్యాన్ని కలిగి ఉంటావు. కష్ట సమయాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నావు. నిజంగా నీకు అభినందనలు. ఇప్పటికైనా నీ జీవితంలో నువ్వు ఏదైతే కోల్పోయావో దాని గురించి పూర్తిగా అర్థం చేసుకున్నావు. కాబట్టి ఇప్పటి నుండైనా మంచి చెడు అన్నీ తెలుసుకొని శాశ్వతమైన దానికోసం, నువ్వు పొందాలి అనుకున్న దానికోసం సమయాన్ని కేటాయించు. మంచి భవిష్యత్తును భగవంతుడు నీకు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాడు. నేను చెబుతున్నాను కదా, నీకు ప్రమాణం కూడా చేస్తున్నాను. నువ్వు వినాలి అనుకున్నటువంటి శుభవార్త తప్పకుండా నాకు ప్రీతికరమైనటువంటి రోజున వినే తీరుతావు. భగవంతుడు అందరికీ మంచి భవిష్యత్తును ఇవ్వడంలో ఎప్పుడూ కూడా ముందే ఉంటాడు. దాన్ని నీవు ఏ విధంగా ఉపయోగించుకున్నావనేది ఇక నీపై ఉంటుంది. నాపై పూర్తి నమ్మకం, భక్తి కలిగి ఈ మాటలను విన్నందుకు చాలా సంతోషం. మీ జీవితాలు కూడా ఆనందమయం చేసేందుకు ఈ సాయి ఎప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటాడు. తప్పకుండా గొప్ప విజయం సాధించబోతున్నావు. ఇదే నేను నీకు చేస్తున్నటువంటి ప్రమాణం. నాపై నమ్మకాన్ని కలిగి ఉంటావు కదూ. ఏది నీవు కూడా ఇక నుండి జాగ్రత్తగా నీ యొక్క ప్రణాళికలను అమలుపరుస్తానని నాకు ప్రమాణం చెయ్యి. నీవు నీ కుటుంబం సంతోషంగా ఉండేందుకు సిద్ధంగా ఉండండి. సో విన్నారు కదండి ఈరోజుటి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.